హైదరాబాద్ వాసులు బుల్లెట్ రైళ్లు ఎక్కే రోజులు ఎంతో దూరంలో లేవు. దేశంలోని ప్రధాన నగరాలను బుల్లెట్ రైళ్లతో అనుసంధానించే భారీ ప్రాజెక్టులో మరొక కీలక అడుగు పడింది. హైదరాబాద్ Mumbai మధ్య ఏడు వందల తొమ్మిది కిలోమీటర్ల మేర హై స్పీడ్ కారిడార్ నిర్మించాలని రైల్వే నిర్ణయించింది. ఈ కారిడార్ను Bangalore వరకు విస్తరించాలని భావిస్తోంది. దీంతో పాటు మైసూరు, Chennai మధ్య నిర్మించి తలపెట్టిన హై స్పీడ్ రైల్ కారిడార్ను కూడా హైదరాబాద్ వరకు విస్తరించాలని యోచిస్తుంది. అదే జరిగితే హైదరాబాద్ నుంచి Mumbai, Chennai, Bengaluru మధ్య ప్రయాణ దూరం గంటల్లోకి తగ్గిపోతుంది. ప్రస్తుతం Mumbai అహ్మదాబాద్ మధ్య జపాన్ సంస్థ సాంకేతికత, ఆర్థిక సాయంతో హై స్పీడ్ కారిడార్ నిర్మిస్తున్నారు. ఈ మార్గంలో జపాన్ తయారీ బుల్లెట్ రైలు నడవనుంది. ఆ తర్వాతి దశలో మరిన్ని హై స్పీడ్ కారిడార్లు నిర్మించనున్నారు. వాటిలో పైన పేర్కొన్న హైదరాబాద్ Mumbai, హైదరాబాద్ Bengaluru, హైదరాబాద్ Chennai మార్గాలు కూడా ఉన్నాయి. వీటిలో హైదరాబాద్ Chennai, హైదరాబాద్ Bangalore కారిడార్లను ఎలివేటెడ్ భూగర్భ మార్గాల్లో నిర్మిస్తారు. హైదరాబాద్ Bangalore మధ్య దూరం ఆరు వందల పద్దెనిమిది కిలోమీటర్ల. సాధారణ సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్లలో హైదరాబాద్ నుంచి Bangalore వెళ్లేందుకు పదకొండు గంటలు, వందే భారత్లో ఎనిమిదిన్నర గంటల సమయం పడుతుంది. అదే బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే కేవలం రెండు గంటల్లోనే Bangalore చేరుకునే వెసులుబాటు లభిస్తుంది. అలాగే హైదరాబాద్ Chennai మధ్య దూరం ఏడు వందల యాభై ఏడు కిలోమీటర్లు కాగా సాధారణ ఎక్స్ప్రెస్ రైళ్లలో అయితే పదిహేను గంటల సమయం పడుతుంది. బుల్లెట్ రైలు అందుబాటులోకి వస్తే ఈ సమయం రెండున్నర గంటలకు తగ్గుతుంది. అయితే ఈ ప్రాజెక్టులు పూర్తయ్యేందుకు పది నుంచి పదమూడు సంవత్సరాలు పడుతుందని రైల్వే అధికారులు అంచనా వేస్తున్నారు.